ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు ఏం చెప్పాలనుకుంటుందో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలియదు, ఏం చేద్దాం అనుకుంటుందో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలియదు. ఆంధ్రప్రదేశ్లో గత సర్కారులో గత సర్కారు సమయంలో అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, అప్పటి సర్కారుకు వ్యతిరేకంగా అనేక విషయాలు మాట్లాడుతూ వచ్చాయి. ప్రభుత్వం ప్రభుత్వం చేస్తున్న తప్పులపైన ప్రతిపక్షాలు మాట్లాడడం కొత్త ఏం కాదు, తప్పేం కాదు. ప్రభుత్వాలు చేసిన తప్పుల్ని ప్రశ్నించాల్సిందే, ప్రభుత్వాలు చేసిన తప్పుల్ని ఎత్తి చూపాల్సిందే, ప్రభుత్వాలు తప్పు చేస్తున్నాయని ప్రజల దృష్టికి తీసుకెళ్లి ప్రజలను చైతన్యం చేసి వాళ్ళని తమ వైపు తిప్పుకోవడం అనేది పార్టీలు చేస్తూ ఉంటాయి. దాన్ని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీలు గతంలో అధికారంలో ఉన్న పార్టీ గతంలో అధికారంలో ఉన్న పార్టీ పైన తప్పుడు ప్రచారం చేశాయి, తప్పుడు మాటలు మాట్లాడాయి, అబద్ధాలు ప్రచారం చేశాయి. ఆ అబద్ధాలని నిజమని ఇప్పుడు కూడా మనల్ని నమ్మండి అని మనల్ని నమ్మండి అంటూ బ్రతిమాలుతున్నాయనాలా, కన్విన్స్ చేస్తున్నాయనా, లేకపోతే బెదిరిస్తున్నాయని అనాలో. గతంలో గత ప్రభుత్వ హయాంలో వాలంటీర్ల ద్వారా ముప్పై వేల మంది మహిళలు విదేశాలకు అక్రమంగా తరలించబడ్డారు అని ఓ పార్టీ అధినేత, ప్రస్తుత కూటమి భాగస్వామి, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan కొన్ని కామెంట్స్ చేశారు. అధికారంలోకి రావడానికి ముందైనా ప్రతి సభలోనూ ముప్పై వేల మంది మహిళలను విదేశాలకు పంపించేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులకి వాలంటీర్లు సమా సమాచారం ఇచ్చారు. ఆ సమాచారం మేరకు వైసీపీ నాయకులు ఎక్కడెక్కడైతే ఒంటరి మహిళలు ఉన్నారో, లేకపోతే ఆ ఇంట్లో ఎవరూ లేని సమయంలో మహిళల్ని గుర్తించి వాళ్ళని విదేశాలకు తరలించారు. ఈ విషయాన్ని నాకు కేంద్ర నిఘా వర్గాలు చెప్పాయి, ప్రజలకు చెప్పండి అని కేంద్ర నిఘా వర్గాలు నాకు చెప్పాయని కూడా ఆయన చెప్పారు.